శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ ఏం చేస్తున్నారు? అయితే ఈరోజు మా ఇంట్లో విశేషం ఏంటంటే మా చిన్నబాబు పుట్టినరోజు. మీకు అస్తమానం చెప్తూ ఉంటాను కదా, వైజాగ్లో ఉంటారు మా చిన్నబ్బాయి, కోడలు రేఖ వస్తూ ఉంటారు అలా అని చెప్పి. అక్కడ అదండి మా చిన్నబ్బాయి వైజాగ్లో లీగల్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా చేస్తున్నాడు. అది వాళ్ళ ఆవిడ కూడా లాయరే, కానీ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తుంది. అయితే అది సంగతి అండి. ఈరోజు మన వాళ్ళందరూ తప్పకుండా మా అబ్బాయికి మీ ఆశీర్వాదాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. తర్వాత నిన్న సంఘటన గురించి చెప్పాను కదా, ఏంటో తెలీదండి. ఒక్కొక్కసారి బస్సు యాక్సిడెంట్లు జరిగితే వరుసగా బస్సు యాక్సిడెంట్లు జరుగుతాయి. గుళ్ళల్లో అయినా జరిగితే గుళ్ళల్లో అవి జరుగుతూ ఉంటాయి. అలాంటివి ఎక్కడైనా పిల్లల మీద అఘాయిత్యాలు జరిగితే వరుసగా అవి జరుగుతాయి. అంటే అప్పుడు గ్రహస్థితులు అలా ఉంటాయా ఏంటి, అలాంటివి సూచించి ఉంటాయా అలా అనిపిస్తుంది. ఏదైనా సరే బాధాకరం. అందరూ చక్కగా భక్తిగా ఇంట్లో మనస్ఫూర్తిగా దేవుడికి ఆ రష్లో తోసేసుకుని అసలు మనకి మనసు నిలుస్తుందా కుదురుతుందా, దర్శనమే సరిగ్గా ఇలా తోసేస్తారు ఇలా దండం పెట్టుకుంటుంటే కన్నా ఉండాలని కోరిక. అందరూ మరి వినాలి కదా. ఏ విషయంలోనూ బంగారాలు దిగేసుకుని వెళ్ళొద్దు అంటే ఇంకా ఎక్కువైపోతుంది. 1 గ్రాము కూడా అలాగే ఉంటున్నాయి ప్రమాదం. ఏదో సింపుల్గా ఓ పూసల దండ, ఓ నల్ల పూసల దండ, అది కూడా బంగారంది కాదు, వేసుకుని సింపుల్గా పూర్వం వాళ్ళలాగా మట్టి గాజులు గాజు గాజులు వేసుకుని వెళ్తే బెస్ట్ అండి. అది ఫారెన్ వాళ్ళలా అసలు కొనుక్కోవడం మమకారం తగ్గించేసుకోవాలి. మీకు డబ్బుని ఇన్వెస్ట్ చేయాలి, దేని మీదైనా పెట్టాలి అంటే ఇంకో రకంగా ఏమైనా షేర్స్ వాటిలోనూ అలా ఇన్వెస్ట్ చేసుకుంటే బెటరు. ఆడవాళ్ళు మన భారతీయ సంస్కృతిలో బంగారం ఒక భాగం పెట్టుబడిగాను అలంకరణగాను కూడా స్త్రీలు చాలా ఇష్టపడతారు. కానీ అది మంచిది కాదు, దారుణాలుగా ఉంటాయి అన్నప్పుడు దాని మీద ఎన్నో పద్ధతులు, ఇప్పుడు ఫారెన్ పద్ధతులు కూడా మనం చాలా నేర్చుకున్నాం కదా, ఆ ప్రకారమే ఉంటున్నాం కదా, అన్నీ మన ఇండియన్ ట్రెడిషన్ ప్రకారం ఏం వెళ్ళట్లేదు కదా. మరి ఈ విషయంలో ఎందుకు ఎవరు వినట్లేదో ప్రాణాపాయమైనా నాకు అర్థం అవడం లేదు. ఫారినర్స్లా చక్కగా ఏమీ వేసుకోకుండా అలా ఉంటే చాలా బెస్ట్. ఇంట్లో వాళ్ళకి టెన్షన్ ఉండదు, మనము సేఫ్గా వెళ్ళి వచ్చేయచ్చు అక్కడికి వెళ్ళినాను. అంతేగాని మేళ ఎవరన్నా ఏం లాగేస్తారా ఏంటి టెన్షన్ ఎందుకంటారు ఇవన్నీను. నేను 2 రోజుల నుంచి కొంచెం బిజీ బిజీగా ఉండడం వల్ల వంటలు అవి అవుతున్నాయి, బయటికి వెళ్తున్నాం, రకరకాలుగా ఉంది. కానీ మా పెద్ద అబ్బాయి కోళ్ళు మా మనవరాలు కూడా వచ్చింది, దాంతో హడావుడిగా ఉన్నాము. కానీ నేను ఏమీ మిగతా వీడియోలు ఏం తీయడం లేదు ప్రస్తుతానికి. మిమ్మల్ని అందరినీ పలకరిద్దామని, మీ అందరి ఆశీర్వాదం మా అబ్బాయి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరందరూ నా వాళ్ళు, అది మిమ్మల్ని మించి స్నేహితులు దిది అంటూ నేను ఛానల్ ఏర్పాటు చేసినప్పటి నుంచి మీరు నా ప్రపంచంగానే నేను కొనసాగుతున్నాను.
అది అందులో రెగ్యులర్గా కామెంట్ చేసి వాళ్ళైతే వాళ్ళతో ఒక ఫ్రెండ్లీ బాండింగ్ వచ్చేసింది. అయ్యో ఈరోజు వీళ్ళు చేయలేదు, ఎలా ఉన్నారో, ఏమన్నా బిజీగా ఉన్నారా, ఒంట్లో బాగాలేదా, అలా ఆలోచిస్తూ ఉంటాను. ఇదండి సంగతి. మరి ఇంకా 1-2 రోజులు పడుతుంది, తర్వాత ఇంకా రెగ్యులర్గా వంటలు అన్నీ చేసి చూపించడం జరుగుతుంది. మీ అందరి విషెస్, మా అబ్బాయికి బ్లెస్సింగ్స్ తప్పకుండా ఇవ్వండి. ఉంటాను. కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. మరి అక్కడ మాట్లాడుకుందామా బంగారం మీద, ఆడవాళ్ళు ధరించడం మీద, ఫారెన్ పద్ధతులు పాటిస్తూ ఈ విషయంలో ఎందుకు పాటించట్లేదు, పెట్టుబడిగా పెట్టాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి. మీ అభిప్రాయం తెలియజేయమని కోరుతున్నాను. ఉంటాను మరి, మీ స్నేహితురాలు విజయ పన్నాల.